రెండో గుళ్ళో ఒడిబియ్యం పోసేటప్పుడు నాకు కలిగిన ఫీలింగ్ అయితే అదేనండి. ఏంటంటే, మనము ఇంత దాకా వచ్చి మనం అనుకున్న పని నా చేత్తో ఒడిబియ్యం పెట్టలేకపోయానే, అమ్మని తగలలేకపోయానే అని చెప్పి అలా అనుకున్నా మనసులో. కానీ అక్కడ వాళ్ళు చెప్పే రూల్స్కి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, అందుకనే ఇంకా అలానే చేసేసి అక్కడి నుంచి లేచి వెళ్తూ ఉంటే పక్కనే ఉన్న శివాలయంలో ఎవ్వరూ లేరు. దండం పెట్టుకొని వెళ్తూ ఉంటే చెప్పాను కదా లాస్ట్ షార్ట్స్లో, ఆయన బయట నుంచి వచ్చి, "ఏమ్మా రండి, నేను చూపిస్తాను, దేవుడికి దండం పెట్టుకుందురు" అని చెప్పి శివాలయంలోకి గర్భగుడిలోకి తీసుకొని వెళ్ళి స్వహస్తాలతో తగిలించి అక్షితలు వేసి తల పూర్తిగా దండం పెట్టుకోండి అని చెప్పేటప్పటికీ నాకు ఒకటే ఫీలింగ్, నన్ను తగలలేదని చెప్పి ఈ పాప ఏదో బాధపడుతోందని చెప్పి స్వామివారికి చెప్పేసింది వెళ్ళి. వెళ్ళు, పాప ఏదో బాధపడుతోంది, నన్ను తగలలేదని చెప్పి, కనీసం నువ్వైనా సరే, నీలో నేను ఎలాగో సగభాగమే కదా, నిన్ను తగిలినా సరిపోతుంది, ఆ పాప ఫీల్ అవుతుంది అని చెప్పి అమ్మే స్వయంగా వెళ్ళి నాన్నకు చెప్పినట్టుంది. అందుకే ఆయన అయితే ఇలాగైతే దర్శనం చేయించాడని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఫుల్ హ్యాపీతో ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మేము వచ్చేటప్పుడు ఇలాగ నిమ్మకాయలు, అక్కడ కొంచెం ప్రసాదము, టెంకాయ చిప్పలు ఇవన్నీ కూడా ఇచ్చారు. సరే అని చెప్పి ఐదు నిమ్మకాయలు ఉండే మాలనైతే ఇంటికి కడుతూ ఉన్నాను. ఇక్కడ అమ్మవారి గుళ్ళల్లో మామూలుగా జనరల్గా ఇస్తారు. నేనైతే ఫస్ట్ టైం కడుతున్నానండి మన ఇంటికి. ఈ విధంగా ఇంకా కొన్ని నిమ్మకాయలు అయితే ఇచ్చారు. వాటిని బండికి కానీ అలా కట్టుకోండి ఎక్కడైనా సరే అని చెప్పి చెప్పారు. ఒకవేళ బండికి కట్టుకోవడానికి వీలు కాకపోతే పిండుకొని పగలైనా సరే తాగండి అని చెప్పి చెప్పారు. ఇప్పుడైతే చైర్ వేసుకొని మెయిన్ గుమ్మానికైతే కట్టేస్తూ ఉన్నాను. మెయిన్ డోర్ ఉంటుంది కదా, దానిపైన. అదండి మరి, నేను తలపెట్టుకున్న దైవ కార్యాన్ని అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.